ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసేటువంటి ఉపకారములలో ఒకటి ఏంటో తెలుసా? బైబిల్ గ్రంథంలో చూస్తే కనుక చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ వచనం, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా చెప్దా, హల్లెలూయా. మూడవ వచనంలో ఉంది, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు. ఇలాంటి మేలు, ఇలాంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలి మన జీవిత బ్రతుకులో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దోషములన్నిటినీ క్షమించబడాలి. చెప్పండి, మన దోషములన్నీ కూడా క్షమించబడాలి. ప్రభు మన జీవితంలో ఏమైనా జరిగిస్తే చాలు, అప్పులు తీర్చేస్తే బాగుంటుందని అనుకుంటాం. లేకపోతే ఆర్థిక ఇబ్బందులన్నీ ఈ సంవత్సరము మా కుటుంబంలో లేకుండా ఉంటే చాలయ్యా ప్రభు అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఏమైనా సమస్యలుంటే, అయ్యా మా కుటుంబంలో సమస్యలను తొలగించు, వాటిని తీసివేయని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎక్కువగా అనేక మంది ప్రార్థనలో నేను ఇవే గమనిస్తూ ఉంటాను. అప్పులు తీర్చబడాలని, ఏమండి, అప్పులు తీర్చబడాలని, సమస్యలు తొలగించబడాలని, అలాగే కుటుంబం కట్టబడాలని, అలాగే కుటుంబంలో మేము ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆ అని అందరూ చాలా మంది కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. చాలా తక్కువ మంది ఈ ప్రార్థన చేస్తారు, అయ్యా నా పాపములను క్షమించు అని. చెప్పండి, ఈ ప్రార్థన చాలా తక్కువ మంది ప్రార్థన చేస్తారు. ఈ ఆశీర్వాదము అయితే ఆశీర్వాదములో కెల్లా ఓ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము మేలు ఏంటో చెప్పమంటారా? దేవుని ద్వారా నుండి, దేవుని నుండి మనకు రావాల్సినటువంటి ఆశీర్వాదం మేలులు ఏమైనా నువ్వు ఆశిస్తే కనుక మొట్టమొదటిగా ఆశించవలసింది నీ దోషములన్నీ క్షమించబడాలని కోరుకోవాలి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువు నామాన్ని కనపరుద్దాం. కొట్టరా గట్టిగా. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మేలులు ఆయన అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువవద్దు. ఆయన అందరికీ ఉపకారి, అపకారి కాదు మన దేవుడు. ఏమండి, మన దేవుడు ఎలాంటి వాడు? గట్టిగా చెప్పాలి, మన దేవుడు ఎలాంటి వాడు? ఉపకారి, ఉపకారి, ఉపకారిగా ఉన్నటువంటి దేవుడు, ఉపకారాలు చేసేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు, అపకారి కాదు.
అపకారం చేసేవాళ్ళు ఎంతో మంది ఉంటారు, హాని చేసేవారు ఎంతో మంది కనపడుతూ ఉంటారు, కీడు తలపెట్టేవారు, ఆ స్వభావం బుద్ధి చాలా మంది కనపడుతూ ఉంటుంది. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడు, మనము నమ్ముకున్నటువంటి నజరేయుడు యేసుక్రీస్తు వారు అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారి. ఆయన సహాయం చేసే దేవుడు. ఆయన చేసేటువంటి మేలులు ఆశీర్వాదాలలో దోషములన్నీ క్షమించువాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఏ స్థలంలోనైనా, ఏ ప్రాంతంలోనైనా, ఏ మనిషి అయినా దోషములను పాపములను క్షమించేటువంటి అధికారం ఎవరికైనా ఉన్నదా? ఎవరికైనా ఉందండి? నీ పాపములు నేను క్షమిస్తాను అనే చెప్పేటువంటి ధైర్యం ఎవరికైనా ఉంటుందా? దోషములు, అలాగే అవిధేయతలు, అలాగే సంకటములు, అలాగే దోషములను క్షమించేటువంటి అధికారము ఎవరికి లోకంలో లేదు. కానీ ఒకే ఒక్క వ్యక్తికి, అలాగే వ్యక్తి అనే దానికంటే దేవుడు అనే దేవుడు అని సంబోధించటం మేలు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఆయన నరుడుగా ఈ లోకానికి వచ్చాడు, అలాగే ఆయన దైవ కుమారుడుగా ఈ లోకంలో బ్రతికాడు. అదేవిధంగా దేవుడుగా ఆయన మన మధ్యలో సర్వాధికారము కలిగినటువంటి వ్యక్తిగా ఆయన జీవించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెరూషలేము.